ఈ నెల 30న నాయుడుపేటలో జరిగే ప్రజాగళం కార్యక్రమానికి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు రానున్నారని సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం తెలిపారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ సెంటర్లో ఆ రోజు మధ్యాహ్నం 3 గంటలకి జరగనున్న సమావేశానికి సంబంధించిన ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ అధినేత చంద్రబాబు నాయుడు ప్రజాగళం ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నారని, అందులో భాగంగా 30వ తేదీన నాయుడుపేటకి బాబు రావడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశాన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Penubarthi Venkatesh, Naidupeta municipality vice chairman Sheikh Rafi, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రజాగళం యాత్ర ద్వారా రోజు సుమారు 3 నుంచి 4 నియోజకవర్గాలు సందర్శించి ప్రజల్ని, తెలుగుదేశం కార్యకర్తల్ని సమాయత్తం చేస్తూ ఒక ప్రభంజనంలా ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈ నెల 30వ తారీఖున 3 గంటలకి మా నాయకులు నాయుడుపేట పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం కాడ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఏఎల్సిఎం గ్రౌండ్లో హెలిప్యాడ్ని తీసుకుని మరి ఇక్కడి నుంచి మోటార్ సైకిల్ యాత్ర ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడి నుంచి సభాస్థలి వరకు తీసుకెళ్లడం కూడా జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో పట్టణంలో ఉండే యువకులు, అదేవిధంగా చుట్టుపక్కల నియోజకవర్గంలో ఉండే యువకులంతా కూడా పాల్గొని పార్టీకి అండదండలు ఇచ్చి ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని, మరి ఈ సభని తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అంతా కూడా దిగ్విజయం చేయాలని చెప్పని ఈ సందర్భంగా ప్రెస్ వారి ద్వారా నేను నాయకులకి, కార్యకర్తలకి విజ్ఞప్తి చేస్తూ,
రేపు ఈ నెల 30వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం కాడ ప్రజాగళం సభ నిర్వహించబడుతుంది. చంద్రబాబు నాయుడు గారిది. సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ యొక్క సభని విజయవంతం చేయాల్సిందిగా ప్రజలకి, మరి అదేవిధంగా టీడీపీ కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, మరియు బీజేపీ కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా కోరుకుంటున్నాం.
జన్మదినోత్సవ శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని అనునిత్యం ఆకాంక్షించే ప్రీతమ నేత, మంచికి మారుపేరు, మనసున్న మారాజు, పేద ప్రజల పక్షపాతి, అలుపెరగని పోరాట యోధులు, సర్వేపల్లి సింహం, మాజీ మంత్రివర్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, రాజకీయంగా మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీ దండు శ్రీనివాసులు, సర్వేపల్లి నియోజకవర్గం తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, దుత్తపాడు, ముత్తుకూరు మండలం. మేకల శివకుమార్, మండల తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, లింగాయపాలెం, ముత్తుకూరు. నవ్వారు పెంచలయ్య, మండల తెలుగు యువత సెక్రటరీ, పల్లిపాడు దిన్నె, ముత్తుకూరు. కరీముల్లా, నియోజకవర్గ minority cell organiser secretary, Pallipadu Dinne. Nagireddy Kondareddy, senior TDP నాయకులు, పల్లిపాడు దిన్నె. దండు శివకృష్ణ, దుత్తపాడు. నెల్లూరు శ్రీనివాసులు, దుత్తపాడు, ముత్తుకూరు మండలం.